భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య మ్యాచ్ జరిగింది సెమీఫైనల్స్. ఇంగ్లాండ్ జట్టు ఇంటికి వెళ్ళిపోయింది కదా, దానిపైన ఇంగ్లాండ్ జట్టు మాజీ ఆటగాళ్లు చాలా స్పందించారు. ఇక నాజర్ హుస్సేన్ దాదాపుగా భారత జట్టు గురించి అంచెలంచెగా ఎదుగుతున్న గురించి అన్నీ కూడా చెప్పడం జరిగింది. నాజర్ హుస్సేన్ ఏమన్నాడంటే, భారత జట్టు నన్ను అడిగితే ఫైనల్కి వెళ్ళటానికి 100% అర్హత ఉన్న జట్టుని నేను అనుకుంటున్నాను. ఎందుకనంటే అసలు 50 ఏళ్ళుగా ఛాంపియన్స్గా నిలుస్తున్న ఆస్ట్రేలియా జట్టును అత్యద్భుతమైన నాక్తో అద్దరగొట్టేశారు కాబట్టి రోహిత్ శర్మ సేన ఖచ్చితంగా వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాదు, వాళ్ళు పిచ్ కండిషన్స్ని, పిచ్ని, బౌలింగ్ని అన్నిటినీ కూడా పూర్తి స్థాయి అర్థం చేసుకున్నారు. అయితే ఒకవేళ నిజంగా వాళ్ళు మ్యాచ్ ఓడిపోయినప్పటికీ కూడా, ఒకవేళ ఓడిపోతే కనుక అది వాళ్ళ అదృష్టానికి సంబంధించి ఉంటుంది. కానీ ఖచ్చితంగా అయితే మాత్రం వాళ్ళ ప్రదర్శన అల్టిమేట్గా ఉందని చెప్పాడు. మరొక వైపు ఇంగ్లాండ్ జట్టు చేసిన 3-4 తప్పులు వాళ్ళని పూర్తిగా డౌన్ఫాల్ చేసేసాయని చెప్పాడు. ఇక ఇయాన్ మోర్గాన్ మాట్లాడుతూ భారత జట్టు బ్యాటింగ్ యూనిట్కు నా సలామని, అసలు వాళ్ళు భారీ స్కోర్లు ఒక్కొక్కరు చేయలేకపోయినప్పటికీ కూడా ఆ పిచ్ మీద 171 పరుగులు చేశారంటే అది నెక్స్ట్ వండర్ అని. ఇక బౌలింగ్ అయితే సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా వాళ్ళు చాలా బాగా రాణిస్తున్నారని ఇయాన్ మోర్గాన్ పేర్కొన్నాడు. అయితే ఇంగ్లాండ్ జట్టు కన్నా కూడా 100% భారత జట్టుకు ఆ అర్హత ఉందని చెప్పాడు.